హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని భీంపల్లి, గుండేడు, కమలాపూర్ గ్రామాల్లో గౌడ కులస్తులు ఘనంగా పోచమ్మ బోనాలు నిర్వహించారు. ప్రతి ఇంటి నుండి మహిళలు సాంప్రదాయ బోనాలను ఎత్తుకుని పంబాల వారి డప్పుల వాయిద్యాల మధ్య శివశక్తుల నృత్యాలతో డీజే సౌండ్లు హోరెత్తించగా ఊరేగింపుగా పోచమ్మ దేవాలయం వరకు వెళ్లారు. దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బోనాలను అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. గ్రామాలంతటా ఉత్సవ శోభ రాజ్యంగా అలరించింది. గ్రామస్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పోచమ్మ అమ్మవారిని అభ్యర్థించారు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని భీంపల్లి, గుండేడు, కమలాపూర్ గ్రామాల్లో గౌడ కులస్తులు ఘనంగా పోచమ్మ బోనాలు నిర్వహించారు. ప్రతి ఇంటి నుండి మహిళలు సాంప్రదాయ బోనాలను ఎత్తుకుని పంబాల వారి డప్పుల వాయిద్యాల మధ్య శివశక్తుల నృత్యాలతో డీజే సౌండ్లు హోరెత్తించగా ఊరేగింపుగా పోచమ్మ దేవాలయం వరకు వెళ్లారు. దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బోనాలను అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. గ్రామాలంతటా ఉత్సవ శోభ రాజ్యంగా అలరించింది. గ్రామస్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పోచమ్మ అమ్మవారిని అభ్యర్థించారు.